Hi friends, welcome to Biology for DSC. Friends, మనకి intermediate first year, second year botany జువాలజీకి సంబంధించి బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఏ బుక్స్ ఫాలో అవ్వాలనే క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. అయితే ఇంటర్మీడియట్కి సంబంధించి తెలుగు అకాడమీ వారు తయారు చేసిన ఈ పుస్తకాలు మనకి ప్రాక్టీస్ బిట్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి వృక్షశాస్త్రం 1 ప్రశ్నలనిధి, వృక్షశాస్త్రం 2 ప్రశ్నలనిధి, అదేవిధంగా జువాలజీకి సంబంధించి ఫస్ట్ ఇయర్ ప్రశ్నల నిధి పుస్తకం, సెకండ్ ఇయర్ ప్రశ్నల నిధి పుస్తకం. మనం ఈ 4 బుక్స్ ఫాలో అవ్వాలి ఈ ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించి. అంతేకాదు దీనిలో ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా ఉన్నాయి. పాయింట్ వైజ్గా టేబుల్ ఫార్మేట్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్, దాని తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఒక్కో టాపిక్కి సంబంధించి ఇంచుమించు 200 ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. మ్యాచింగ్లు, అదేవిధంగా క్వశ్చన్స్లో ఏ ఏ మోడల్స్లో అడుగుతారు అవే అనేవన్నీ ఈ బుక్స్లో ఉన్నాయి. ఈ బుక్స్ నేనైతే ఫ్రెండ్స్ ఫస్ట్ నేను అమెజాన్లో చూడడం జరిగింది. అయితే అమెజాన్లో చూసిన తర్వాత నా కళ్ళ ముందే బుక్స్ అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చాయన్నమాట. సరే అని ఇంకా మరలా సెర్చ్ చేస్తూ ఉంటే బుక్ సోషన్ అనే ఆన్లైన్ యాప్లో అవైలబుల్గా ఉన్నాయని తెలిసి ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఒకటి అమెజాన్లో పెట్టాను, మిగతావి బుక్ సోషన్లో వచ్చాయన్నమాట. పోస్టల్లో వస్తాయి, ఇలాగా పోస్టల్లో వస్తాయి. బుక్ సోషన్కి సంబంధించి హైదరాబాద్ నుంచి రావాలి ఫ్రెండ్స్. ఇవి బుక్ సోషన్ వాళ్ళ డీటెయిల్స్. ఇది ఆన్లైన్ యాప్. ఈ డీటెయిల్స్ మీరు కూడా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. www.booksocion.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఈ బుక్స్ అనేవి మనకు దొరుకుతాయి. ఎలా ఆర్డర్ చేయాలనేది ఇంతకుముందు నేను ఒక వీడియో చేయడం జరిగింది. బయాలజీ మాత్రమే కాదు, అంటే జువాలజీ బాటనీ మాత్రమే కాదు, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి ఇంకా ప్రశ్నల నిధి పుస్తకాలు ఈ బుక్ సోషన్ యాప్లో అవైలబుల్గా ఉంటాయి. మన బయాలజీ వాళ్ళకి సంబంధించి అయితే ఇంటర్మీడియట్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్కి ఈ బుక్స్ అయితే మనకి సరిపోతాయి ఫ్రెండ్స్. ఆ యూనిట్ ప్రిపేర్ అవ్వడం, దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చేయడం, అలాగా ఈ 4 బుక్స్ మనకి ప్రిపరేషన్లో వాడుకోవచ్చు. అయితే వీటి యొక్క ప్రైస్ వచ్చేసి మనకి ఇంచుమించు 4 బుక్స్ యొక్క ప్రైస్ చెప్తాను ఫ్రెండ్స్. వృక్షశాస్త్ర ప్రశ్నల నిధి పుస్తకం ఫస్ట్ బుక్ ప్రైస్ 293 ఉంది, 293. వృక్షశాస్త్రం 2 ప్రశ్నల నిధి బుక్ యొక్క ప్రైస్ వచ్చేసి 225 ఉంది ఫ్రెండ్స్.
జంతుశాస్త్రం 1 ప్రశ్నలనిధి యొక్క ప్రైస్ 297. జంతుశాస్త్రం 2 ప్రశ్నలనిధి యొక్క ప్రైస్ వచ్చేసి 345 ఉంది. అంటే ఇంటికి వచ్చేటప్పటికి 1300 అలా అవ్వచ్చు. ఇంకా పోస్టల్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి కదా, వాటితో ఇంచుమించు 1300 అబోనే అవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి రావాలి ఈ బుక్స్. ఎలా ఆర్డర్ చేయాలనేది ఒక వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. ఎలా ఆర్డర్ చేయాలో వీడియో అనేది ఉంది ఛానల్లో. ఆ వీడియోలోకి వెళ్ళి ఎలా ఆర్డర్ చేయాలనేది చూడండి. ఈ 4 బుక్స్ హైదరాబాద్ నుంచి రావాలి. ఇంటికి రావడానికి 5 డేస్ టైం పడుతుంది. అంతేకాదు, ముందు బుక్స్ పేమెంట్కి అమౌంట్ అనేది ముందే కట్ అవుతుంది. బుక్ సోషన్ అనేది మోస్ట్ ట్రస్టెడ్ అని తెలిసింది నాకు, మోస్ట్ ట్రస్టెడ్. ఆ వీడియోకి సంబంధించి లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియోని కూడా చూసి అప్పుడు మీరు ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడైనా ఫేమస్ బుక్స్లో, బుక్ షాపుల్లో అవైలబుల్గా ఉంటే కనుక అక్కడైనా తీసుకోవచ్చు. ఫేమస్ బుక్ షాపులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద సిటీల్లో దగ్గరలో కానీ పెద్ద పెద్ద ఫేమస్ షాపుల్లో ఉంటాయి కదా, అటువంటి షాపుల్లో కానీ అవైలబుల్గా దొరికితే ఈ బుక్స్ ఆర్డర్ చేసుకోండి. ఈ 4 బుక్స్ మనకి ప్రిపరేషన్లో బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోలకు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching Biology for DSC.